గాలిని శుద్ధి చేసి ఆక్సిజన్ని విడుదల చేసే మొక్కలలో ఒకటి rubber plant. దీని సైంటిఫిక్ నేమ్ ఫీకస్ అలాస్టికా. దీన్ని గాలిని శుద్ధి చేసే మొక్కగా నాసా గుర్తించింది. ఇవి భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలు, ఇంకా నేపాల్, భూటాన్, మయన్మార్, మలేషియా, ఇండోనేషియా ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇళ్లల్లో, ఆఫీసుల్లో మరియు గార్డెన్స్లలో పెంచుతున్నారు. rubber plant ఆకులు పెద్దగా, మందంగా మెరుస్తూ ఉంటాయి. ఇవి బర్గండీ లేదా రెడ్ అండ్ పింక్ కలర్లో, ఇంకా కొన్ని క్రీమ్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటాయి. ప్రతి ఆకు సుమారు 20 నుండి 30 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఇంట్లో పెంచినప్పుడు వీటికి ఫ్లవర్స్ చాలా అరుదుగా వస్తాయి. బయట పెంచుకుంటే వీటి పువ్వులు చిన్నవిగా, ఫిగ్ లాంటి పండ్లతో ఉంటాయి. నాసా క్లీన్ ఎయిర్ స్టడీ ప్రకారం గాల్లో ఉండే హానికర ఫార్మాల్డిహైడ్, ఇంకా ఇతర రసాయనాలను తీసుకుని గాలిని శుద్ధి చేస్తుంది. ఇంటీరియర్ డెకరేషన్లో చాలా అందంగా కనిపిస్తుంది. దీన్ని పెంచడం కూడా చాలా సులభం. తక్కువ సన్లైట్ ఉన్నా చాలు. సన్లైట్ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఉంచితే ఆకులు ఎండిపోతాయి. మట్టిలో తడి ఉన్నప్పుడు మాత్రమే నీరు పోయాలి. ఎక్కువ నీరు పెడితే వేర్లు కుళ్ళిపోతాయి. నెలకు ఒకసారి సేంద్రియ లేదా ద్రవ ఎరువులు వేయాలి. ఆకులను కోసినప్పుడు వచ్చే లేటెక్స్ చర్మానికి అలర్జీ కలిగించవచ్చు. పిల్లలు మరియు పెంపుడు జంతువుల నుంచి దూరంగా ఉంచాలి. ఇంకా ఇటువంటి ఎయిర్ ప్యూరిఫైయింగ్ ప్లాంట్స్ గురించిన ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.